నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
నా పేరు మిరియాం అండి. నేను బొబ్బిలి నుంచి ప్రార్థన చేస్తున్నాను. మహోన్నతుడా, పరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడా, మీకు స్తోత్రములు ప్రభువా. మరి ఈ సమయంలో నేను మిజోరాం స్టేట్ గురించి, సైహా డిస్టిక్ గురించి ప్రార్థిస్తున్నాను. అందులో ఉన్న డిస్టిక్స్, గ్రామాల గురించి మీ పాద సన్నిధికి వస్తున్నాను ప్రభా. అక్కడ ప్రజలందరూ రక్షణ పొందడానికి, అయా సువార్త వినడానికి మార్గం సరళం చేయమని ప్రార్థిస్తున్నానయ్యా. మరి వాళ్ళందరికీ వినబుద్ధి పుట్టించండి ప్రభా. అక్కడ పరిస్థితులు సువార్తకు అనుకూలపరచమని ప్రార్థిస్తున్నాను ప్రభా. మీకు స్తోత్రములు ప్రభా. మీరు మహిమ పొందండి దేవా. వాళ్ళ పేర్లు మీ జీవగ్రంథంలో లిఖించబడటానికి, సువార్త వినడానికి, సువార్త గ్రహించి లోబడి అంగీకరించడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. అక్కడున్న ముఖ్యమంత్రి తండ్రి అయ్యా, మరి ఇంకా మిగతా మంత్రులు, స్టేట్ మినిస్టర్స్ అందరి గురించి ప్రార్థిస్తున్నాను. ఆ డిస్ట్రిక్ట్స్ లో పనిచేస్తున్న కలెక్టర్స్ గురించి, అడ్మినిస్ట్రేషన్ లో పనిచేస్తున్న ఆఫీసర్స్ అందరి గురించి ప్రార్థిస్తున్నాను. చక్కని పరిపాలన అందించలాగన ప్రభా వాళ్ళకి తగిన జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాను అయ్యా. మీకు స్తోత్రములు ప్రభా. మీరు మహిమ పొందమని ప్రార్థిస్తున్నాను ప్రభా. నీతి న్యాయాలు భూమి మీద జరిపించే దేవా, మీకు స్తోత్రములు ప్రభా. అందరూ రక్షణ పొందాలని ప్రార్థిస్తున్నాను తండ్రి. మరి ఈ ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. మీరు మహిమ పొందమని అయ్యా కొద్ది విన్నపం మీ పాసన్ని చేర్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో స్తుతించి ప్రార్థిస్తూ ఉన్నాను పరమ తండ్రి. ఆమేన్.